ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు శివకృష్ణ అండి. నేను త్రీ మంత్స్ నుంచి కూడా సాధన చేయటం జరుగుతుంది. సాధన మొదలుపెట్టి మూడు నెలల నుంచి స్టార్ట్ అయిందండి. అసలు మెయిన్ ఈ సాధన చేయాలన్న ఆలోచన నాకు ఎప్పుడు వచ్చిందంటే, మెయిన్ మా ఫ్రెండ్ ఉన్నాడు. మా ఫ్రెండ్కి కొంచెం ఒక ఇబ్బంది వచ్చి వేరే గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. వేరే గురువు దగ్గరికి వెళ్తే వాళ్ళు టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ వరకు మనీ తీసుకున్నారు. కానీ పాపం అతను వెళ్ళిన పని అనేది చేయలే వాళ్ళు. అలా మరి వాళ్ళు ఆ గురువు గారు అయిపోయిన తర్వాత ఇంకా ముగ్గురు నలుగురు గురువులు ఇలా జ్యోతిష్యం చెప్పే వాళ్ళ దగ్గరికి అలా ఇలా ఒక ముగ్గురు నలుగురు దగ్గరికి వెళ్ళినా కానీ మా ఫ్రెండ్ ప్రాబ్లం అయితే ఎవరు సాల్వ్ చేయలేదు. కానీ టూ త్రీ ల్యాక్స్ అయితే మనీ వరకు తీసుకున్నారు. తీసుకోవటం వాళ్ళు మళ్ళీ చెప్పకపోగా పాప పని అయితే మాత్రం కాలేదు. ఇలా చేస్తా ఉంటే మా ఫ్రెండ్ జ్యోతిష్యం చెప్పించుకోవటానికి అందరి దగ్గరికి వెళ్ళటం ఇలా చూస్తూ ఉంటే ఆ ఆ మూమెంట్ లోనే మా గురువు గారు పరిచయం అయ్యారు. మా ఫ్రెండ్ ద్వారాగా గురువు గారు పరిచయం అయ్యారు. అయితే మా ఫ్రెండే ఈ జపం తీసుకొని ఎవరినో ఎందుకు మనమే చేద్దాం అన్న ఉద్దేశంలో ఆలోచనతో ఉంటే మా ఫ్రెండ్ యుఎస్ వెళ్ళటం వల్ల అతను కుదరకపోవటం వల్ల నాకు ఇలా మా ఫ్రెండ్ ఉన్నాడు, ఇలా గురువు గారు ఉన్నారు, మంచి వ్యక్తి అని పరిచయం చేస్తే నేను అలా గురువు గారి ఫోన్ నెంబర్ ఇస్తే మాట్లాడి గురువు గారి దగ్గర ఈ మూడు నెలల నుంచి కూడా తీసుకోవటం జరుగుతుంది. ఆ ఆ ఉద్దేశంలో అయితే నేను ఆ గురువు గారిని నమ్మి మాత్రం చేద్దాం అనుకొని దీనిలోకి వచ్చాను. నేను స్టార్ట్ చేసి ఇప్పుడు మూడు నెలలు అవుతుందండి. ఫస్ట్ మొదట్లో నేను ఒక ఐదు నిమిషాలు కూడా స్టార్టింగ్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా నేను కూర్చొని చేయగ ఒక ఫైవ్ మినిట్స్ చేయంగానే కాళ్ళు నొప్పులు రావటం, ఆలోచన అనేది అసలు బయట ఆలోచనలు తప్పితే ఈ ఇప్పుడు కనీసం మనం పలుకుతున్న నామం గురించి, మనం చేస్తున్న అమ్మవారి గురించి ఆ రూపం కూడా నాకు గుర్తొచ్చేది కాదు. ఆ వేరే ఆలోచనలు ఫైవ్ మినిట్స్ కి కాళ్ళు నొప్పులు రావటం ఇలా జరుగుతూ ఉండేది. పక్కన నాకంటే ముందు శివ గారు, ఆ శ్రీకాంత్ గారు వీళ్ళిద్దరు మాత్రం ప్రతిరోజు చేయటం, మాకు సాధనలో అని వాళ్ళకి వచ్చిన అనుభవాలు ఇవన్నీ చెప్తుంటే మేము హాఫ్ అన్ అవర్ కూర్చున్నాం, ఇరవై నిమిషాలు కూర్చున్నాం, వాళ్ళు మాకు ఇలా కూర్చున్నప్పుడు ఇలా అనుభవం అయింది వీళ్ళని చెప్తున్నారు. నేనేమో ఫైవ్ మినిట్స్ మాత్రం ఫైవ్ మినిట్స్ కూడా కూర్చోలేకపోతున్నాను. మరి వాళ్ళకి ఇలా జరగటం ఏంది, మనం ఫైవ్ మినిట్స్ కూడా కూర్చోలేకపోవటం ఏంది? అది ప్రతిరోజు వాళ్ళ అనుభవాలు గ్రూప్ లో పోస్ట్ చేయటం కానీ, ప్రతిరోజు వాళ్ళు రోజు రోజుకి ఆ అనుభవాలు అనేది పెంచటం, వాళ్ళు చెప్పటం చూస్తుంటే నేనేమో ఫైవ్ మినిట్స్ వరకే కూర్చోవటం, అప్పటికే కాళ్ళ నొప్పులు రావటం, అసలు ఆ ఇరవై నిమిషాలు కూర్చుంటామా లేదా, ఆ ఇది అసలు మన వల్ల కాదేమో అన్న ఉద్దేశంలో ఉంటే వీళ్ళు ప్రతిరోజు కూడా గ్రూప్ లో పోస్ట్ చేసే వాళ్ళ అనుభవాలు చెప్తుంటే, కాదు ఫస్ట్ అసలు మనం కూర్చుంటే వాళ్ళ వాళ్ళకిలాగా ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే అనుభవాల తర్వాత సంగతి, ముందు అసలుకి ఆ అంతసేపు అసలు కాళ్ళు సపోర్ట్ చేయట్లేదు, కనీసం వాళ్ళని చూసైనా మనం నేర్చుకుందాం అని చెప్పి నొప్పి అయినా కానీ ఫస్ట్ టెన్ డేస్ నాకు ఫిఫ్టీన్ డేస్ అయిపోయింది. ఫిఫ్టీన్ డేస్ అయిపోయినా నేను పది నిమిషాల కంటే ఎక్కువ డే ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. సరేలే అని చెప్పి నేను కూడా వాళ్ళతో పాటు ఆ, ఒక ఫార్టీ మినిట్స్ వరకు ట్రై చేశాను ఫస్ట్ స్టార్టింగ్ లో. అలా స్టార్టింగ్ లో కూర్చొని ట్రై చేస్తే ఫస్ట్ అలా ఫార్టీ డేస్ కూడా నేను ఒక అలా ఒక ట్వంటీ డేస్ ఫార్టీ మినిట్స్ వరకు కూర్చుంటా ఉంటే అనుభవాలు ఏమి రాలేదు, కానీ చిన్న చిన్నగా రోజు రోజుకి ఆలోచనలు అనేవి తగ్గిపోతా ఉన్నాయి. మనం కూర్చున్నప్పుడు అంతకుముందు వచ్చి వేరే వేరే ఆలోచనలు వచ్చి కనీసం మనం మనకి ఇష్టమైన అమ్మవారిని మనం కంటితో ఆ రూపకం కూడా గుర్తు తెచ్చుకునే లేకుండా ఉన్నాను. అది ఈ నలభై కరెక్ట్ గా ఫార్టీ మినిట్స్ కూర్చున్న దగ్గర నుంచి ఫస్ట్ ట్వంటీ మినిట్స్ ఆలోచనలు ఉన్నా కానీ తర్వాత ట్వంటీ మినిట్స్ మాత్రం ఖచ్చితంగా ఆలోచనలనే చిన్న చిన్నగా తగ్గటం గమనించాను. తగ్గటం గమనించటంతో పాటు మనం ఏదైతే అమ్మ మన ఇష్టమైన రూపకాన్ని గుర్తు తెచ్చుకుంటున్నాం, అమ్మవారు సాక్షాత్తు మన కళ్ళ ముందు అలా కనపడటం స్టార్ట్ అయింది. ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎప్పుడైతే టైం పెంచుకొని ఎక్కువసేపు కూర్చోటానికి ట్రై చేశానో అప్పుడు నేను ఫార్టీ మినిట్స్ ఫార్టీ ఒక ట్వంటీ డేస్ అలా కంటిన్యూ అయింది. ట్వంటీ డేస్ లో అసలు ఆలోచనల తర్వాత ట్వంటీ డేస్ తర్వాత వన్ మంత్ తర్వాత ఆలోచనలే లేవు. స్టార్టింగ్ నుంచే అమ్మ ఏదైతే రూపం అనుకుంటున్నామో ఆ రూపం గుర్తుకు రావటం, గుర్తుకు రావటం కాక మన నా కళ్ళ ముందే వచ్చి కూర్చున్నట్టు, కూర్చొని నవ్వుతున్నట్లు మొత్తం ఏ టు జెడ్ మొత్తం నాకు వివరంగా కంటికి మాత్రం కనపడతానే ఉంది. ఈ ఈ ఫార్టీ టూ మంత్స్ నుంచి ఈ లాస్ట్ మంత్ నుంచి మాత్రం కనపడటమే కాదు, ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత ఈ రూపకం అమ్మవారి రూపం కూడా ఏం కనిపించట్లేదు. ఇంకా డైరెక్ట్ గా అసలుకి మనం కూర్చున్న బాడీ కూడా అసలు ఫిట్ గా ఎంతసేపు అయినా కూర్చుందాం చేద్దాం, ఆ ఆలోచన ఆలోచనలు కాదు, ఇంకా అసలు నేను బాడీ కూర్చున్నానా నేనేనా అన్న ఆలోచనలోకి వెళ్ళిపోయాను. ఆ అసలు ఏం గుర్తుకు రావట్లేదు నాకైతే మాత్రం, ఆ అలా ఉంది. అయితే మెయిన్ ఈ జపం చేయాలంటే నాకు పగలైతే కుదరదు, పగలు అసలు కుదరదు దాదాపు. నైట్ నేను పిల్లలకు ట్యూషన్ చెప్తానండి, చిన్న పిల్లల ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వరకు పిల్లలకు ట్యూషన్ చెప్తాను. నైట్ టెన్ థర్టీ అయింది. అయితే నాకు కొంచెం ఈ జపం చేసి ఈ టూ త్రీ మంత్స్ నుంచి కూడా నాలో వచ్చిన మార్పులు ఏంటంటే, జపం చేయటం వల్ల, ఫార్టీ మినిట్స్ థర్టీ మినిట్స్ కూర్చోవటం వల్ల కొంచెం స్ట్రెస్ అనేది తగ్గింది నాకు. స్ట్రెస్ అంటే కొంచెం నాకు ఎక్కువసేపు కూర్చున్నా, ఎక్కువసేపు చదివినా, ఎక్కువసేపు ఏదన్నా పని చేసినా కూడా నాకు హెడేక్ వచ్చేది. హెడేక్ టాబ్లెట్స్ వల్ల కూడా తగ్గదు, అది మేనరికం వల్ల వచ్చింది, అది నీకు పుట్టుకతోనే ఉందన్నారు. ఆ హెడేక్ అనేది ఖచ్చితంగా ఏ పని చేసినా కనీసం ఒక పావు గంట సేపు నేను బుక్ తీసి చదివినా కానీ నేను చదవలేను. ఎంటెక్ నాది ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ కంప్లీట్ అయింది. కంప్యూటర్ సైన్స్ అయిపోయిన తర్వాత నేను పర్ఫెక్ట్ జాబ్కి ఇంటర్వ్యూకి వెళ్ళి అటెండ్ అవుతూ జాబ్ వచ్చింది అన్న సమయానికి ఇలా హెడేక్ వస్తుందని చెప్పి హాస్పిటల్లో కనుక్కుంటే, నీవు జాబ్కి సాఫ్ట్వేర్ ఫీల్డ్కి అసలు నువ్వు పనికిరావు, సిస్టమ్ వర్క్ అనేది చేసావంటే నువ్వు నీ కంటి చూపు అనేది అసలు రోజు రోజు తగ్గిపోయిద్ది, నువ్వు దేనికి అసలుకి ఉన్న చూపు కూడా పోయిద్ది అన్నారు. దాని మేనరికం వల్ల వచ్చింది, దానివల్ల దానికి నీకు అసలుకి మెడిసిన్ అనేది లేదు అన్నారు. ఎక్కడ చూపించినా హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడ చూపించినా అది మేనరికం వల్ల వచ్చి నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, వద్దన్నారు. ఇంత చదువు చదివి ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ అయిపోయి ఇంక జాబ్ ఇంటర్వ్యూలో కూడా జా రౌండ్స్ అన్ని అయిపోయి తర్వాత ఏంది ఇలా హెడేక్ వస్తుందని చెప్పి చూస్తే అది మేనరికం వల్ల వచ్చింది, మీ వల్ల కాదన్న. మా ఫ్రెండ్ కూడా నాకేదో ఇది నేర్పించాలని ఉద్దేశం కాదు, మెయిన్ నేను మా ఫ్రెండ్ ఇప్పుడు యూఎస్ లో జాబ్ చేస్తున్నాడు ఆల్రెడీ. వీడి కనీసం ఈ హెల్త్ ప్రాబ్లం అయినా క్లియర్ అయ్యి గురువు గారు చెప్పారంట, హెల్త్ పర్మనెంట్ గా తగ్గిపోయిద్ది అని చెప్పలేం కానీ కొద్దిగా కొద్దిగా మాత్రం మార్పు వచ్చింది అని చెప్పి చెప్పారంట. అది నాకు చెప్పలే, మా ఫ్రెండ్ నాకు చెప్పలేదు ఈ విషయం కూడా. తర్వాత నాకు ఇది మొదలుపెట్టి ఎప్పుడైతే జపం చేయటం ఒక ఫార్టీ ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత ఇప్పుడు నేను ఏ పని చేసినా కూడా ఆ హెల్త్ మా స్ట్రెస్ అనేది తగ్గిపోయి నాకు హెడేక్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు ఇప్పుడు ఆ చూపులో కొంచెం మార్పు అనేది ఉంది కానీ పూర్తి అయితే మాలేదు. కానీ ఏ పనైనా చేసినా కానీ హెడేక్ అనేది మాత్రం ఇప్పుడు మాత్రం లేదు నాకు. ఏ పనైనా ఏ పనైనా అంటే నేను సాఫ్ట్వేర్ ఫీల్డ్కి పనికిరానన్నారు కాబట్టి నేను చేస్తున్న ప్రస్తుతానికి సాయంత్రం ఈవినింగ్ పిల్లలు ట్యూషన్ చెప్తాను. సాయంత్రం పిల్లలు ఖచ్చితంగా ట్యూషన్ చెప్తాను. Intermediate first year C B S E state syllabus వరకు ట్యూషన్ చెప్తాను. అది కూడా బుక్ చూసి నేను చూడలేను. బుక్ వైపు చూసి అక్షరాలు చూడాలంటే బాగా దగ్గర పెట్టుకొని చూడాలి. ఏ అక్షరాలు చదవాలన్నా కానీ దగ్గర పెట్టుకొని చూడాలి. కానీ నేను దగ్గర పెట్టుకొని అంత దగ్గర పెట్టుకొని చూసినా కానీ నాకు లెటర్స్ అనేవి అర్థం కావు. ఇంకప్పుడు నేను ఆల్రెడీ నేను చదువుకున్న చదువు కొంచెం గుర్తుంది కాబట్టి నేను ఏదైనా కూడా మ్యాథ్స్ చెబుతాను పిల్లలకి. మ్యాథ్స్ కూడా చూడకుండానే చెప్తాను వాళ్ళకి, చూడకుండానే చెప్తాను మ్యాథ్స్. వాళ్ళ క్వశ్చన్ ఏమో వాళ్ళని చదవమంటాను, వాళ్ళు చదివినప్పుడు ఆ క్వశ్చన్ అర్థం చేసుకొని బోర్డు మీద చూడకుండా చెప్తాను అనమాట. అలాంటిది.
ఇప్పుడు ఆ హెడేక్ అనేది లేదు. ప్రశాంత చాలా బాడీ అనేది చాలా ప్రశాంతంగా ఉంది. అది నా మానసిక మామూలు నాలో వచ్చినటువంటి మార్పు. మెయిన్ మా ఫ్రెండ్ గురువు గారికి పరిచయం చేసింది కూడా ఆ ఉద్దేశంతో, అంటే ఇది నాకైతే తెలీదు. కాకపోతే నేను ఇలా ఎక్కడ పట్టినా గురువులు ఉంటున్నారు, అది చెప్తున్నారు, ఇది చెప్తున్నారు అని అంటున్నారు. అదేదో మనమే ప్రయత్నిద్దాం చేద్దాం అన్న ఉద్దేశంతో వచ్చాను. అలాంటిది నాకు హెల్త్ ప్రాబ్లం కూడా చాలా వాటికి ఇప్పుడు క్లియర్ అయింది. అది మెయిన్ ఇలా చేసేటప్పుడు చేయలేకపోతున్నాను కాబట్టి నాకు దగ్గరే రెండు గేదెలు ఉన్నాయి. ఆ గేదెలకు మేత తీసుకొని రావాలి, ఆ పని ఉండిద్ది. ఇంకే పని చేయలేకపోతే ఇంకా ఏదో వచ్చి మనం ఉన్నదాన్నే చేయాలి. మ్యారేజ్ అయింది, మరి ఇంట్లో అనేది ఇబ్బందిగా ఉండిద్ది అని చెప్పి రెండు గేదెలు ఉన్నాయి. ఆ గేదెలకు మేత తీసుకొని వచ్చిన ఒక మోపు ఏదైనా తీసుకొచ్చానంటే హెడ్ ఏక్ వచ్చింది, రెండు గంటల సేపు పనుకోవాలి. మళ్ళీ ఇంకో మోపుకి అలా పగలంతా నాకు అసలు కుదరదు. ఈ కుదరక నేను ఏదన్నా ఈ కూర్చుంటేనే దీనివల్ల నేను ఈ జపం కూడా ఫస్ట్ వన్ మంత్ లేట్ అయింది. లేట్ అవ్వటంతో పాటు గురువు గారు నా మీద కొంచెం ఆ గురువు గారు కూడా నువ్వు ఇలా చేస్తే ప్రతిరోజు అప్డేట్ అవ్వాల్సిందే, అప్డేట్ అవ్వాలి, నువ్వు చేయట్లేదు అని చెప్పి ఫస్ట్ టూ త్రీ టైమ్స్ అయితే నన్ను గ్రూప్ నుంచి డిలీట్ చేశారు. పగలు కూర్చుంటేనేమో పగలు కూర్చోటానికి కుదరదు, నైట్ కూర్చుందామంటేనేమో పగలంతా పని చేసి నైట్ కూర్చుంటే అసలు బాగా హెడ్ ఏక్ రావటం, పెయిన్స్ రావటం ఇలా జరిగింది. తర్వాత గురువు గారు అలా కాదు, నువ్వు పగలు ఏదో ఒక సమయంలో నీకు ఏ సమయం మంచి సపోర్ట్ సపోర్ట్ వల్ల నేను ఫైవ్ మినిట్స్ కూడా చేయలేని స్టార్టింగ్ లో అలా ఉండేవాడిని. ఇప్పుడు one hour one hour thirty minutes at a time కూర్చుని కూర్చున్న తర్వాత వేరే వేరే ఆలోచనలు ఇవన్నీ తగ్గిపోయి ఈ రోజు ఏదైతే నేను అమ్మవారిని పూజ చేస్తున్నా అమ్మవారు నా కంటికి కనపడి మీ ఇంట్లోనే ఉంటున్నాను నేను, మీరు ఏది తింటే నాకు అదే పెట్టండి అని చెప్పి మొన్న నాకు ఫైవ్ డేస్ బ్యాక్ ఈ విషయం గురువు గారు నువ్వు ఏది తింటే అదే, నువ్వు అమ్మవారికి నైవేద్యం పెడతలేదు అది పెట్టు అనే నాకు లాస్ట్ టెన్ డేస్ బ్యాకే చెప్పారు. అది నాకు నేను మొన్న ఫోర్ డేస్ బ్యాక్ అయితే ఫోర్ డేస్ బ్యాక్ అమ్మవారి సాక్షాత్తు నేను జపంలో కూర్చున్నప్పుడు నా కంటి ముందు కనపడి నవ్వుతూ చెప్పారనమాట, నువ్వు ఏది తింటే మీ ఇంట్లోనే ఉంటున్నాను, నువ్వు ఏది తింటే అదే నాకు పెట్టు, ఇబ్బంది ఏమి లేదు అని ఆమంతటా ఆ నోరు తెరిచి చెప్పటం, ఆ రూపం కనపడటం అనేది నాకు క్లియర్ గా చాలా మాత్రం ఇది మాత్రం నేను ఆ నాకు మాత్రం బాగా అనుభవం అయింది. నా పర్సనల్ గా మార్పు వచ్చింది. నేను పూజిస్తున్న అమ్మవారు నా కంటితో చూసి ఈ రోజు ఏ ఇబ్బంది లేకుండా జపం కూడా చేసుకోగలుగుతున్నాను. దీనికి సపోర్ట్ మాత్రం కొంచెం నాకు ఈ వర్క్ వల్ల, నేను ఈ స్ట్రెస్ వల్ల నేను జపం చేయలేకపోతే గురువు గారు మాత్రం ఎక్కువ నాకు ఫోన్ చేసి అలా కాదు ఎలా అని చెప్పటం, ఈ శివ గారు మెయిన్ ఈ గ్రూప్ లో వీళ్ళు పోస్ట్ చేస్తున్న వీళ్ళ అనుభవాలు చూసి కాదు ఇంకేదో ఉంది, మనం కూడా అసలు వాళ్ళ అనుభవాలు రావటం ఏంది, మనకు రాకపోవటం ఏంది అన్న ఉద్దేశంతో నేను వాళ్ళని చూసి ఇంకొంచెం ఇన్స్పైర్ అయ్యి కొంచెం చేయటం మొదలు పెట్టాను. ఈరోజు నా హెల్త్ ప్రాబ్లంతో పాటు ఈ అమ్మవారి ఈ జపంలో కూడా ఒక ఒక పొజిషన్ లో ఉన్నానని మాత్రం చెప్పగలను. మెయిన్ ఈ జపం వల్ల మనం ఏదో అనుభవం రావాలి అన్నది కాదు కానండి, మనం ఏదైతే అమ్మవారికి మనం పూజ చేస్తున్నాం అమ్మవారు మాత్రం ఖచ్చితంగా అమ్మవారు అనేది అసలు ఉన్నారా, వీళ్ళు కనపడతారా, అసలు వీళ్ళన్నీ ఇవన్నీ కనిపించి మనకి చెప్తారా అన్నది మాత్రం వింటమే కానీ నా కంటితో చూసింది లేదు. ఒక టెన్ డేస్ బ్యాక్ వరకు కూడా ఎప్పుడైతే నేను ఈ జపాన్ని పెంచుకోవటం, నా గ్రూప్ లో మా సాధకులతో సాధకులు శివ గారు కానీ, శ్రీనివాసులు గారు కానీ, శ్రీకాంత్ గారు కానీ, గురువు గారు కానీ వీళ్ళ అనుభవాలు చెప్తా చూస్తా ఉంటే ఇవి చెప్తున్నారు, ఇవి నిజమా కాదా అన్న ఆలోచన కూడా ఉండేది. కనపడి ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్పి ఇంకా ఆ రోజు ఇంకా అనుభ అలా అర్థమైంది అనమాట. అయితే కంటితో చూసింది నేను ఎవరు చెప్పినా వినండి, దాదాపుగా వింటాం కానీ అది అసలు ఉండిద్దా ఉండదా, ఎంత చదువుకున్నాం ఇంక ఇవన్నీ ఉన్నాయా అన్నది ఆలోచన ఎక్కువ ఉండేది. అయితే సరే మన కంటికి మనకు కనపడి ఏదైనా కూడా మన చెవులతో మనం విని కంటితో చూసిందే నమ్ముదాం అన్నదే నాకు ఎక్కువ. అది ఈ లాస్ట్ టెన్ డేస్ నుంచి మాత్రం ఈ సాధన చేయటం వల్ల నాలో వచ్చిన అనుభవం, అనుభవంతో పాటు మెయిన్ నా డైలీ వర్క్ కూడా నేను ఇబ్బంది లేకుండా స్ట్రెస్ అనేది తగ్గిపోయి, హెడ్ ఏక్ అనేది తగ్గిపోయి ఈరోజు చాలా ఫ్రీగా కూడా బాడీ ఏ పనైనా చేద్దాం అన్న మాత్రం నాకు బాగా అనుభవం అయింది ఈ ఫార్టీ డేస్ నుంచి కూడా, లాస్ట్ ఫార్టీ డేస్ నుంచి. శివ గారండి మాట్లాడండి.
సాధన పెంచడం సాధన పెంచడం వల్లే మీకు సాధనా సమయం పెంచడం వల్లే మీకు అనుభవాలు మంచి మంచిగా జరుగుతాయి. అమ్మవారు మీతో మాట్లాడినట్టు ఆమె ఏదో
అవునవునవును. ఆ అంతకుముందు లాస్ట్
అరగంట పావు గంట చేసినప్పుడు మీకు తెలియదు, కానీ ఎప్పుడైతే మీరు సాధన సమయం పెంచారో అప్పుడు ఆమె మీతో మాట్లాడతామో లేకపోతే ఏదో చెప్పినట్టు అనిపించడం జరుగుతుంది.
అవునవును అవునండి.
కీ పాయింటింగ్ అక్కడే ఇప్పుడు మీరు చెప్పకుండా చెప్పేశారు, కీ అక్కడే ఉంది.
మెయిన్ అవునవును
ఇక ఎవరైతే సాధన ఎక్కువ సమయం చేస్తారో వాళ్ళతో మాట్లాడతారని చెప్పేసి నేను చెప్పకనే చెబుతున్నాను.
అవును అవును అవును. సాధన చేయకముందే టెన్ డేస్ ఫిఫ్టీన్ మినిట్స్ లో ఆలోచన రావటం, బాగా లెగ్స్ పెయిన్స్ రావటం, జపంలో నుంచి బయటికి రావటం, ఇదే జరిగేది.
చెప్పండి.
One month one month fifteen మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఇదే జరిగింది. ఎప్పుడైతే మీ అనుభవాలు కానీ గురువు గారు పర్సనల్ గా ఫోన్ చేసి అలా కాదు ఇలా అని చెప్పి చెప్పటం కానీ ఇవన్నీ కూడా ఆ సరే చూద్దాం అని చెప్పి నేను కూడా ఎక్కువసేపు ట్రై చేసి మీరు చెప్పి వీళ్ళ అనుభవాలు వచ్చినాయి మనం కూడా చేద్దాం అని ఎప్పుడైతే సాధన పెంచానో, పెంచిన తర్వాత అండి ఈ అనుభవాలన్నీ కూడా. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళకుంటది, ఎవరు బిజీ షెడ్యూల్ కాబట్టి మనకు కుదిరిన సమయంలోనే ఎక్కువ సమయం గనక ఎక్కువ సార్లు సాధన జపం చేయటం గనక సాధన చేయటం గనక చేస్తే మనం ఏదైతే అనుకుంటున్నామో అది మాత్రం చాలా తొందరగా అనేది చాలా తొందరగా చేరగలం అనేది మాత్రం నాకు నా ఎక్స్పీరియన్స్ లో నేను
అంతేనండి.
మాట్లాడు.
ఆ, మీకు తెలిసిన దాంట్లో మీరు బాగానే చెప్పారు శ్రీకృష్ణ గారు. ఆ ఇప్పుడు అమ్మవారు మీతో
యాజ్ it is నా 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 అనుభవాలు కూడా సేమ్ అలాంటివే, శివకృష్ణ లాంటివే.
అలానే ఉన్నాయా?
గ్రూప్లో ఫస్ట్ వాళ్ళందరూ చెప్పడము, అమ్మవారు నాకు కూడా ఎందుకు రాదు, నాకు కూడా రావాలి కదా, వాళ్ళందరినీ వాళ్ళందరూ చూపించినట్లు నాకు చూపించాలని నేను కూడా అట్లే అదే పట్టుదలతోటి కూర్చోవడము. సరిగ్గా స్టార్టింగ్లో కూర్చోలేకపోయా నేను కూడా, పది నిమిషాలు కూడా కూర్చోలేకపోయినా. అట్లా అని ఇక రోజంతా అదే పనిలో, ఇక అమ్మనే ఇంకో ఇంకో పని లేదు నాకు, ఇంకో ధ్యాస లేదు, ఇంకోటి ఏది లేదు. ఎందుకు ఎందుకు సాధన చేస్తే ఎందుకు కుదరదు అని చెప్పేసి ఎక్కడెక్కడో ఇంట్లో ఇంట్లో డిస్టర్బ్గా ఉంటే వేరే ప్లేస్లోకి వెళ్ళి కూడా, అంటే నిర్మానుష్యమైన ప్లేస్లోకి వెళ్ళి సాధన చేసి చే- చేయడము, అలా చేయడం చేయడము రోజుకు ఒక ఐదారు గంటలు కూడా కూర్చోగలిగినంత అయిపోయింది ఒక వారం.
శివలక్ష్మి రెడ్డి గారు, శివలక్ష్మి రెడ్డి గారు
ఉన్నానండి.
నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఆ ఇప్పుడు మీరు పెట్టే మెసేజ్లన్నీ కూడా ఆ గ్రూప్ లో మేమైతే మెసేజ్లు పోస్ట్ చేయట్లేదు, కానీ మీ మెసేజ్లన్నీ అనుభవాలు వింటున్నామండి. చాలా మంచి మంచి అనుభవాలు వస్తున్నాయి అందరికీ కూడా. అంతా గురువు గారు అక్కడ ఉండి కీ పాయింట్ చేస్తున్నారు కాబట్టి మేము అందరికీ తక్కువ సమయంలో అనుభవాలు రావడం జరుగుతుంది. గురువు గారి గొప్పతనం అది.
అవునండి.
ఆ మరి ఇప్పుడు మా ఇతను ఉన్నారు మాకు, నాతో పాటు చేసే అతను శివకృష్ణ గారు చెప్పారు కదా, మీకు ఎలా అనిపించిందండి?
జపం చేయడం వల్ల ఖచ్చితంగా మానసిక ప్రశాంతత వచ్చిందండి. తర్వాత మనం ఎక్కువ సాధన చేస్తే అనుభవాలు ఖచ్చితంగా వస్తాయండి. నా ఐడియా
అంటే ఇప్పుడు మీకు ఉపయోగపడింది, మీ వరకైతే ఉపయోగపడిందండి ఇది. ఇప్పుడు మన ఈ కాల్ పెట్టిన ఉద్దేశం అతని అనుభవంలోంచి, అంటే అతని అతని జీవితం చెప్పారు కదండి, నా పరిస్థితి ఇది, నేను ఇలా ఉన్నాను, ఈ సాధన నాకు వచ్చిన తర్వాత నాకు ఇలా జరిగింది అని చెప్పి దాన్ని బట్టి మీకు ఉపయోగపడింది అనుకోవచ్చా ఇప్పుడు ఇది అతను చెప్పింది?
హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడింది. హండ్రెడ్ పర్సెంట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ మానసిక ప్రశాంతత ఇవన్నీ ఖచ్చితంగా వస్తాయి. ఇది నాకు కూడా ఎక్స్పీరియన్స్. ఫస్ట్ ప్రతి చిన్న విషయానికి మనం కంగారు పడి ఊరే టెన్షన్ పడుతూ ఉండేవాళ్ళం.
ఓకే.
ఇవన్నీ జపం చేయడం మొదలు పెట్టాక లైట్ అయిపోతాయి ఖచ్చితంగా.
ఓకే.
అది ఎంత పెద్ద విషయమైనా ఖచ్చితంగా సాల్వ్ అవుతాయి కూడా. అంతవరకే చెప్పగలుగుతాం.
ఏం లేదు స్వామి. అదే స- అనుభవాలు ఒక్కొక్కరిది వింటా ఉంటే చాలా సంతోషంగా ఉండాది. ఇంకా నేను కూడా అనుభవం ఎప్పుడు పొందుతానని
మీరు సాధనలో ఎక్కువసేపు ప్రయత్నం చేయండి, అనుభవాలు మీరు వెతుక్కోనక్కర్లేదు, సహజంగానే వచ్చేస్తాయి అవి.
ఇంకా బాగా చేయాలనుకుంటున్నాను. అదే అదే ఎక్కువ సార్లు చేయాలనేసి అనుకుంటా ఉంటాను.
ఇప్పుడు శివకృష్ణ గారి పరిస్థితిలో ఇప్పుడు మీరున్నారు అంతేనా మీరు చెప్పేది?
అవును స్వామి.
ఆ చూడండి, ఇప్పుడు ఆయనకి అలాంటిదే, పది నిమిషాలు ఐదు నిమిషాలు కూర్చునే వాళ్ళు ఇప్పుడు తర్వాత తర్వాత ఆయనకి సాక్షాత్తు శ్రీలక్ష్మి తిరుపతమ్మ అమ్మవారు ఆయనకి ఆరాధిస్తారు, ఆయన ఆమె ఇష్టం. ఆమె సాక్షాత్తు నేను మీ ఇంట్లోనే ఉన్నాను రా, నువ్వు తినే అన్నం మెతుకులు నాకు పెట్టిన ఆమె ఆయన ఇంట్లోనే ఉండిపోయింది.
హుహు.
చూడండి ఎంత మంచి అనుభవం ఆయన చెప్తున్నారు.
హ్మ్. అవును స్వామి.
అలాగే ఇప్పుడు మీరు కూడా అలాంటి పరిస్థితులు ఉన్నారు, సాధన టైం పెంచుకోండి, అమ్మవారి మీద ప్రేమ పెంచుకోండి, ఫస్ట్ పాయింట్.
ఆ! ఓకే.
సరే స్వామి.
ఇప్పుడు అది తర్వాత హరి గారండి. ఆ వచ్చింది స్వామి.
స్వామి అందరికీ నమస్కారం.
నమస్కారం అండి, చెప్పండి.
స్వామి శివ గారు చెప్పారు, చాలా బాగా చెప్పారు. అంటే నా ఉద్దేశం ఏంటంటే అసలు మనం ఫస్ట్ స్టెప్ తీసుకుంటేనే కదా మనకు అనుభవాలు అనేవి వస్తూ ఉంటాయి. అసలు మనం ఏం సాధన ప్రారంభించకపోతే అది కరెక్ట్ కాదు.
అది
ఆయన కరెక్ట్ గానే చెప్పారు. నేను ఒకప్పుడు పది పదిహేను నిమిషాలు కూర్చోలేకపోయేవాడిని, కుర్చీలోనే చేసుకునేవాడిని. ఇప్పుడు మినిమం ఒక మూడు నుంచి ఆరు గంటల కింద కూర్చోగలుగుతున్నాను అంటే మనం స్టార్ట్ చేస్తేనే కదా ఏదున్నా తెలిసేది.
అది
నేనైతే అది కరెక్ట్ గానే అంటాను. మనం అస- అంటే నా ఉద్దేశం ఇరవై నాలుగు గంటల్లో కనీసం ఒక గంట సేపు కూడా దైవారాధనకి వినియోగించుకోకపోతే వ్యర్థం అని నా ఉద్దేశం. అది చేస్తూ చేస్తూ పోతూ ఉంటే మనకి పెరుగుతూ ఉంటుంది. మన మంచికే కదా మనం చేసుకునేది, ఎవరి కోసమో కాదుగా.
అదే ఇప్పుడు ఇప్పుడు మనం ఈ కాల్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే మీకు అందరికీ కూడా ఆల్రెడీ మీరు అనుభవంలో ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, అనుభవం లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు.
నేనైతే అలాగే అనుకుంటున్నాను. అవును స్వామి, అవును స్వామి,
ఇప్పుడు ఇతను ఆ మూడు నెలల నుంచి చేస్తున్నారు కాబట్టి మీకు అందరికీ ఉపయోగపడాలి, అతని గురించి తెలియాలి, ఎలాంటి స్థితిలో మొదలు పెట్టారు, ఇప్పుడు ఎలాంటి స్థితిలోకి ఆయన వెళ్తున్నారనే దానికోసమే గురువు గారు ఈ రోజు ఈ కాల్ ఆయనతో చెప్పించడం జరిగింది.
ఖచ్చితంగా స్వామి.
ఆ మీకు అందరికీ ఇది ఉపయోగ
అందరి అనుభవాలు ప్రతి ఒక్కరికి ఏదో రకంగా పనికి వస్తాయి. ఖచ్చితంగా ఏదో రూపంలో ఏదో రకంగా మనకి ఖచ్చితంగా తెలుస్తుంది ఏదో రకంగా మనకి.
పని ఉపయోగపడతాయి ఉపయోగపడతాయి మంచిదండి.
ఖచ్చితంగా స్వామి, అది మాత్రం ఖచ్చితంగా. అంటే అనుభవం ఒక్కొక్కరికి ఒక్కొక్క పద్ధతిలో వస్తుంది కావచ్చు, కానీ రావడం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అలా అనమాట. అంతే స్వామి, అంతే మించి ఏమి కాదు.
అనుభవాల కోసం మనం ఎదురు చూడకూడదండి. అవి సహజంగా ఇప్పుడు ఆల్రెడీ అనుభవాలన్నీ మనలో ఉన్నాయి అవన్నీ. కాకపోతే ఆమె మనతో మాట్లాడడం కోసం సాధనా సమయం పెంచుకొని ఆమెతో ప్రేమతో మనం మాట్లాడినప్పుడే ఆమె అనుభవం రూపంలో మనతో మాట్లాడతారు.
అవును స్వామి,
అనుభవాలు ఆల్రెడీ లోపలే ఉన్నాయి మనకి.
ఖచ్చితంగా. అవును స్వామి, ఖచ్చితంగా.
మనం ప్రేమతో వెంటబడతాం, కాళ్ళు పట్టుకొని ఆ అదే ఆమె కాళ్ళు పట్టుకొని వదిలిపెట్టకూడదు.
నేనైతే ఫుల్లీ సాటిస్ఫాక్షన్. నేనైతే ఫుల్లీ సాటిస్ఫాక్షన్.
ఇక నువ్వే నాకు తూర్పు పడమర అన్ని వస్తా అన్ని దిక్కులు నువ్వేనమ్మా అని చెప్పి ఆమె కాళ్ళు పట్టుకుని నీకు ఎక్కడ కదిలి కదలలేదు.
ఖచ్చితంగా.
ఇక ఆమె ప్రేమతో బందీ అయిపోద్ది. ఇక శివకృష్ణ గారు చేసింది కూడా అదే, ఇక నువ్వు తప్ప నాకు ఇంకే గత్యంతరం లేదు తల్లి అన్నప్పుడు ఇక ఆమె వచ్చేసింది, వచ్చేసాను రా నీ ఇంట్లోకి అని చెప్పేసి.
అవును స్వామి, అంతే.
<laughs>
ఖచ్చితంగా అందరం అలాగే చేయాలి కూడా, భక్తితోటి ప్రేమతోటి, భయంతో చేయకూడదు, ప్రేమగా చేస్తేనే బెటర్. అంతే స్వామి, అంతకుమించి ఏం లేదు నేను చెప్పడానికి.
అవునండి.
Thank you.
మంచిదండి. ఇక ఏమో మాతృమూర్తి ఉన్నారమ్మా ఇక్కడ, ఉషా గారు. అమ్మా ఉషా గారు మీరు మాట్లాడగలుగుతారా?
ఆ! సాధకులందరూ <chuckles> నాకంత చ చేతవ్వదండి. ఏదో చ వచ్చిన వరకు చెప్పగలుగుతాను.
అమ్మ మీరు అనుకుంది చెప్పండి అమ్మా.
ఆహ్, సాధకులందరికీ
ఇప్పుడు ఈ కాలు పెడతాం వల్ల మీకు ఉపయోగపడింది చెప్పండి, పర్లేదు.
ఆ! చాలా బాగండి. ఆహ్, ఆహ్, ఒక్కోళ్ళ అనుభవం వినే కొద్దీ ఇంకా శ్రద్ధగా, ఇంకా ఎక్కువ సేపు ఆహ్, సాధనని పెంచుకొని ఇంకా దాన్ని ఆహ్, దానిలో చేయాలని చెప్పి ఇన్‌స్పిరేషన్‌గా ఉంది అందరూ చెప్పడం విన్ వింటుంటే. ఇంకా సాధనని పెంచుకొని ఇంకా త్వరగా ఆహ్, రీచ్ అవ్వాలా అనని అనిపిస్తుందండి. అందరూ ఇన్నే ఇనే కొద్దీ ఇంకా ధైర్యము, ఆసక్తి ఇంకా ముందుకెళ్ళాలనే ఆహ్, మనసులో ఏదో లైట్‌గా సందిగ్ధం ఉండేది కూడా వినే కొద్దీ పోతుంది అదంతా. అంటే అమ్మవారి మీదని కాదు, మా మీద మాకు నమ్మకం లేక. <smacks lips> అంటే నా మీద నాకు నేను చేసేది కరెక్టో కాదో అని మొన్నటిదాకా సందేహంలో ఉన్నదానికి ఇప్పుడు ఒక దారి దొరికింది నా గురువుగారి ద్వారా. అదా దానికి నేను గురువు
అదేనమాట, దానికోసమే ఈ కాలు పెట్టడం ఉద్దేశం అనేది కూడా అదే అనమాట.
ఆ! ఆహ్, బ బాగానే బాగుంది అందరూ చెప్పడం, వినడం. ఆహ్, చ చ వినే కొద్దీ ఇంకా అందరిని చూసి ఇంకా ఎక్కువ చేసుకోవాలనే ఆసక్తి కూడా పెరుగుతా ఉంది. ఎట్లా ఎట్లా మనల్ని మార్చుకోవాలని కూడా అర్థమవుతుంది కొన్ని విషయాలు.
నేను ఈ రోజే స్టార్ట్ చేస్తున్నానండి ఇంకా. ఈరోజు నైట్ నైన్ ఫార్టీ ఫైవ్కి చెప్పారు గురుగారు.
మంచిదమ్మా. ఇప్పుడు అదే దానికోసమే ఇప్పుడు గురువు గారు కాలు పెడతాం ఉద్దేశం కూడా ఈ రోజు దీక్ష తీసుకునే వాళ్ళు కానివ్వండి, ఆల్రెడీ ఒక మూడు రోజులు చేసేవాళ్ళు మేమందరం ఉన్నాం కదా, మీ అనుభవాలతో చెప్తే ఇప్పుడు శివకృష్ణ గారు చెప్పారు. ఆయన చెప్పిన దానికి మీకు ఒక ఏదో ఒక టార్చ్ లైట్ లాగా ఉపయోగపడుద్ది, కాస్త ముందుకు పోదాం మనకేం తెలవట్లేదంటే వాళ్ళ అనుభవాల్లోంచి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. మీకు ఎలా అనిపించింది అనే దానికోసం మన అందరితో నేను అడగటం ఏంటంటే అదనమాట. ఆయన చెప్పింది మీకు అందరికీ ఓకే బాగుంది, మాకు నచ్చింది, ఏదో మాకు కూడా ఇలాంటి పరిస్థితుల్లోంచి మేము ఉన్నాం, ఇప్పుడు మాకు ఇలాగ వస్తుంది అనే ఒక ఆశ కానివ్వండి, ప్రేమ కానివ్వండి, ఒక పట్టుదల కానివ్వండి, దీనికోసమే ఆ శివకృష్ణ గారి అనుభవాలు ఇప్పుడు మీతో పంచుకోవడం జరిగింది అనమాట.
ఆ! మొన్నటిదాకా చేయాలా వద్దన్న సందిగ్ధంలో ఉన్నాను. కానీ మీ అనుభవాలు ఇవన్నీ వింటుంటే చేయాలన్న ఆ ఉత్సాహం అన్నీ కలుగుతున్నాయి. మంచిగా అనిపిస్తుంది. <giggles> ఓకే.
ఇక ఇంకెవరికన్నా డౌట్స్ ఉంటే అడగండి, మాకు తెలిసినంతలో క్లారిఫై చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం.